బీజేపీతో పొత్తుపై చంద్రబాబు కూడా ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. జనసేన ఇరవై నాలుగు సీట్లలో పోటీ చేస్తుంది అని చెప్పారు చంద్రబాబు. మిగిలిన సీట్లలో టీడీపీ పోటీలో ఉంటుందని చెప్తూనే బీజేపీ కలిసొస్తే మళ్లీ మాట్లాడుకుంటామని చెప్పారు చంద్రబాబు. సరైన టైంలో సరైన నిర్ణయం తీసుకుంటామన్నారు ఆయన.
ఇద్దరం కలిసి చాలాసార్లు మాట్లాడుకున్నాం, పార్టీ నాయకులు కూడా మాట్లాడుకున్నాం. అన్నీ మాట్లాడిన తర్వాత నూట డెబ్బై ఐదు సీట్లలో ఇరవై నాలుగు సీట్లు జనసేన పోటీ చేస్తుంది, మూడు పార్లమెంటు జనసేన పోటీ చేస్తారు. మిగిలిన సీట్లలో తెలుగుదేశం పార్టీ ఇప్పుడు ఉంది. మళ్ళీ వారు చెప్పినట్టు బీజేపీ కలిసి వస్తే ఆ విషయాలు కూడా మాట్లాడుకొని మేము తగిన నిర్ణయాలు తగిన సమయంలో తీసుకుంటాం.
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు తొంభై వేల జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే seven eight two five eight nine three six double zero కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
బీజేపీతో పొత్తుపై చంద్రబాబు కూడా ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. జనసేన ఇరవై నాలుగు సీట్లలో పోటీ చేస్తుంది అని చెప్పారు చంద్రబాబు. మిగిలిన సీట్లలో టీడీపీ పోటీలో ఉంటుందని చెప్తూనే బీజేపీ కలిసొస్తే మళ్లీ మాట్లాడుకుంటామని చెప్పారు చంద్రబాబు. సరైన టైంలో సరైన నిర్ణయం తీసుకుంటామన్నారు ఆయన.
ఇద్దరం కలిసి చాలాసార్లు మాట్లాడుకున్నాం, పార్టీ నాయకులు కూడా మాట్లాడుకున్నాం. అన్నీ మాట్లాడిన తర్వాత నూట డెబ్బై ఐదు సీట్లలో ఇరవై నాలుగు సీట్లు జనసేన పోటీ చేస్తుంది, మూడు పార్లమెంటు జనసేన పోటీ చేస్తారు. మిగిలిన సీట్లలో తెలుగుదేశం పార్టీ ఇప్పుడు ఉంది. మళ్ళీ వారు చెప్పినట్టు బీజేపీ కలిసి వస్తే ఆ విషయాలు కూడా మాట్లాడుకొని మేము తగిన నిర్ణయాలు తగిన సమయంలో తీసుకుంటాం.